గ్రహాలలో గురుడికి ప్రత్యేకమైన స్థానం ఉంది. బృహస్పతికి ఒక నిర్దిష్ట కాలం తర్వాత తన రాశి నక్షత్రాన్ని మారుస్తుంది. ఇక జ్యోతిష శాస్త్రం ప్రకారం గురుడు ఆగస్టు 13న పునర్వసు నక్షత్రంలోకి ప్రవేశించనున్నాడు. ఈ సంవత్సరం చివరి వరకు గురుడు ఈ నక్షత్రంలో ఉంటాడు. గురుడు పునర్వసు నక్షత్రంలో సంచారం చేయడం వల్ల ఈ మూడు రాసుల వారికి అదృష్టం వస్తుంది. ఇప్పుడు ఆ రాసుల గురించి తెలుసుకుందాం. మేషరాశి. గురుడు పునర్వసు నక్షత్రంలో సంచారం వలన ఈ రాశివారు చేపట్టిన పనుల్లో పురోగతి ఉంటుంది. కుటుంబ సభ్యుల మద్దతు పూర్తిగా లభిస్తుంది. గతంలో విభేదించిన వారు ఇప్పుడు మీ దగ్గరికే వస్తారు. వ్యాపారస్తులకు, చేతి వృత్తుల వారికి అనుకోని లాభాలు కలుగుతాయి. సమాజంలో గౌరవం, కీర్తి, ప్రతిష్టలకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఉద్యోగస్తులు కార్యాలయంలో మీరే ప్రధాన పాత్ర పోషించే అవకాశం ఉంది. ఇక ఉన్నతాధికారుల నుంచి ప్రశంసలు లభిస్తాయి. కొత్త వ్యాపారాలు, ప్రాజెక్టులు ప్రారంభించే అవకాశం ఉందని జ్యోతిష్య పండితులు సూచిస్తున్నారు. కర్కాటక రాశి. ఈ రాశి వారికి గురుడు పునర్వసు నక్షత్రంలో సంచరించే సమయంలో కెరీర్ పరంగా ఉన్న సమస్యలు తొలగిపోతాయి. ఏ పని మొదలుపెట్టినా ఎలాంటి ఇబ్బందులు లేకుండా సానుకూలంగా సాగిపోతాయి. గతంలో పెండింగ్లో ఉన్న పనులు పరిష్కారం అవుతాయి. పెళ్లి కోసం ఎదురు చూసేవారికి అనుకున్న సంబంధం నిశ్చయం అవుతుంది. వ్యాపారస్తులకు అధికంగా లాభాలు వస్తాయి. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరగడంతో ఎలాంటి పనైనా సులువుగా పూర్తి చేయగలుగుతారు. ఇక ఉద్యోగస్తుల విషయానికి వస్తే ఆఫీస్లో మీరు ప్రత్యేక పాత్ర పోషించే అవకాశం ఉంది. ఉన్నతాధికారులతో చర్చలు సఫలమవుతాయి. మీకు ఆకర్షణ పెరగడంతో పాటు మీరు తీసుకునే నిర్ణయాన్ని ఆఫీస్లో అందరూ అమలు చేయాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. ఆర్థిక పరంగా ఎలాంటి ఇబ్బందులు ఉండవు. గతంలో రావాల్సిన మొండి బకాయిలు వసూలవుతాయి. ఇక ఈ కాలంలో మీ వ్యక్తిగత జీవితంలో అనేక సానుకూల మార్పులు ఉంటాయని పండితులు చెప్తున్నారు. మీనరాశి. గురుగ్రహం పునర్వసు నక్షత్రంలో సంచారం వలన మీనరాశి వారికి అనేక ప్రయోజనాలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. ఎంతో కాలంగా వేధిస్తున్న పరిష్కారం లభించడంతో మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. వ్యాపారస్తులు ఒక్కసారిగా లాభాల బాటలో పయనిస్తారు. పూర్వీకుల ఆస్తి కూడా కలిసి వస్తుంది. కెరీర్లో ఉన్నత స్థానం పొందుతారు. స్నేహితులు, కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది. ఉద్యోగస్తులకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. ప్రమోషన్తో పాటు వేతనం పెరిగే అవకాశం ఉంది. ఉద్యోగం మారాలనే ప్రయత్నాలు ఫలిస్తాయి. మీరు చేపట్టిన అన్ని పనులు పూర్తి కావడంతో ఉత్సాహంగా గడుపుతారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.